హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు వీడియో వచ్చేసి ఉప్మా అంటేనే ఇష్టపడిన వాళ్ళు అదే ఉప్మా రవ్వతో ఇలా దోశలు వేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అయితే తీసుకోవాలి, బాంబే రవ్వ అండి. ఇలా రవ్వ తీసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇలా బియ్యం పిండి ఉప్మా రవ్వ వేసేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 పెద్ద సైజు నిమ్మకాయలను అయితే రసాన్ని అయితే తీసి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నిమ్మకాయ లేనట్లయితే ఈ నిమ్మరసం ప్లేస్లో ఒక అరకప్పు వరకు పుల్లటి పెరుగు అయితే పోసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత బాగా కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఈ పిండి, రవ్వ, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిసేట్టుగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, మనం వేసేవి ఇన్స్టెంట్ దోశలు కాబట్టి రవ్వ అనేది నానడం కోసం ఒక 10 నిమిషాల పాటు కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కనైతే పెట్టేద్దాం. కప్పుతో రవ్వ తీసుకున్నాము, అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ పోసి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. పెట్టిన తర్వాత 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. రవ్వ అనేది వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకుని బాగా నానిందండి. 10 నిమిషాల తర్వాత అయితే మీరు చూస్తున్నట్లయితే ఈ విధంగా అయితే నానింది. ఇప్పుడైతే ఇందులోకి ఒక కప్పు వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. చిన్న కప్పు అయితే వేస్తున్నాను. 2 పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇవన్నీ బాగా కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఇందులోకి మరొక పావు కప్పు వరకు వాటర్ అయితే పోస్తున్నాను. దోశలు వేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే రావాలి. మీరు కావాలంటే ఇదే పిండితో గుంత పొంగనాలు కూడా వేసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి దోశలైనా సరే గుంత పొంగనాలైనా సరే. కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనాన్ని అయితే పెట్టి పెనం బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా 2 నుంచి 3 గరిటెల వరకు పిండి అయితే తీసుకుని ఎక్కువగా స్ప్రెడ్ చేయకోకుండా లైట్గా స్ప్రెడ్ చేసి ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ దోశ పైన అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీనిపైన మూత అయితే పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే దోశనైతే కాలనివ్వండి. 2-3 నిమిషాల తర్వాత అయితే మూత అయితే తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు రెండో వైపును కూడా తిరిగేసి కాలనివ్వాలి. ఈ ఇన్స్టెంట్ దోశలు మందంగా వేస్తున్నాం కాబట్టి రెండు వైపులు అయితే కంపల్సరీగా కాలాలి.
రెండో వైపున కూడా 2 నిమిషాలు కాలిన తర్వాత అయితే తీసేయడమే. చూడండి, రెండు వైపులు అయితే కాలింది దోశ అయితే. ఇప్పుడైతే తీసేస్తున్నాను. నెక్స్ట్ మరలా దోశ వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో అయితే పెట్టేసి దోశ అయితే వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత అయితే మీడియంలో అయితే పెట్టేసుకోండి. నేను వేసే దోశలు సాఫ్ట్గా మందంగా అయితే వేస్తున్నానండి. క్రిస్పీ దోశలు అయితే మాత్రం కావండి ఇవి. ఇలా వేసిన తర్వాత సేమ్ ముందు చెప్పిన ప్రాసెస్లో అయితే వేసేసుకోవడమే. మనకు కావాల్సినన్ని దోశలు ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. పప్పులు నానబెట్టుకుని రుబ్బుకోవాల్సిన అవసరం లేకోకుండా ఇలా ఇన్స్టెంట్గా ఈజీగా రవ్వ దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే ఉప్మా తినని వారు కూడా అదే ఉప్మా రవ్వతో ఈ దోశలు చేసినట్లయితే చాలా ఇష్టంతో అయితే తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్.